I'm equally excited. చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఇంత జనసందోహం మధ్యలో ఈ కబడ్డీ ఆట టీకేఎల్ తెలుగు కబడ్డీ లీగులో నేను పాలు పంచుకుంటున్నందుకు చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఉంది. నేను ఆడేవాడిని, అన్ని ఆటలాడేవాడిని. దాంట్లో కబడ్డీ కూడా, కబడ్డీ కెప్టెన్ నేను స్కూల్ రోజుల్లో. ఈ దైనందిన కార్యకలాపాల్లో పడిపోయి, అంటే జనరల్గా మనం ఇప్పుడు కుర్ర కారు అంతా కూడా కొన్ని ఆటలకే వాళ్ళు పరిమితమయ్యారు. అటువంటిది ఇది మన ఆట, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు అంటాం, వాటికి ఎక్కువ విలువిచ్చే ఆట. అటువంటి మన యాక్చువల్లీ కబడ్డీ కాదు, చెడుగుడి. చెడుగుడు అతను చెడుగుడు. చెడుగుడు అనేది యాక్చువల్గా ఒక తమిళ మాట అది. అంటే చెయ్యి వదలద్దని. నాకు కూడా షూటింగ్ నుంచి కూడా ఒక బ్రేకు. అలాగే ఈ ఆటను కూడా ప్రోత్సహిస్తున్నందుకు, ఇందులో భాగస్వామి అయినందుకు చాలా సంతోషంగా, చాలా.